ముందుగా ఇందుకూరుపేట మండల ప్రజలకు శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇక్కడికి విచ్చేసినటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులకు మరియు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు నా నమస్కారములు. ఈరోజు ముఖ్యంగా మన ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే గారైన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కోవూరు నియోజకవర్గమును జిల్లాలో అన్ని విధాల అభివృద్ధి పథంలో నడిపిస్తుంది. కోవూరు నియోజకవర్గం అభివృద్ధి పథంలో నడిపిస్తూ ఒక మార్క్ సెట్ చేస్తుంది. వాళ్ళు వాళ్ళు సొంతంగా ఏర్పాటు చేసినటువంటి విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ట్రైసైకిల్స్, తర్వాత క్లీన్ కోవూరు కార్యక్రమం స్టార్ట్ చేయడం కానీ, అదేవిధంగా మనకి విపిఆర్ ఫౌండేషన్ ద్వారా వాటర్ ప్లాంట్స్ ఏర్పాటు చేయడం కానీ, ఇట్లాంటివి అన్ని విధాల విపిఆర్ ఫౌండేషన్స్ వాళ్ళ సొంత నిధులను పెట్టేసి అన్ని విధాల ముందంజలో దేవాలయాలకి నిధులు ఏర్పాటు చేసి వాటిని అభివృద్ధి చెందడం అన్ని విధాల మన కోవూరు నియోజకవర్గమును అభివృద్ధి పథంలో నడిపించడంలో మన ఎమ్మెల్యే, ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ముందంజలో ఉన్నారు. ఇదే మన ఎన్డీఏ కూటమి సీఎం చంద్రబాబు నాయుడు గారికి కూడా మన కోవూరు నియోజకవర్గం తరపున వినతిపత్రం అందించడం జరిగింది. అందులో మన ఇందుకూరుపేట మండలంకి సంబంధించిన రెండు విషయాల గురించి వినతిపత్రం ఇవ్వడం మనకి చాలా ఆనందకరంగా ఉంది. ఈరోజు ముఖ్యంగా చెప్పదలుచుకుంది ఏంటంటే, డ్రైనేజ్ కాలువ తవ్వనందువల్ల పంట నష్టపోయిన విషయం గురించి ఈరోజు మాట్లాడుకుంటున్నాము. అది కొద్దిగా ఈ మధ్య స్థానిక కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో కూడా ఆ వార్త ప్రసారం అయింది. దాని గురించి ఈరోజు మాట్లాడుకుంటున్నాము. కావున దయవుంచి మన ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే గారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మన మండలంలో, ఇందుకూరుపేట మండలంలో కూడా క్లీన్ కోవూరు కార్యక్రమం ప్రారంభించి ఇటువంటి కాలువలు తవ్వించడం వల్ల పాపం అట్లా పంట నష్టం జరగకుండా ఉంటుందని ఇందుకూరుపేట మండల భారతీయ జనతా పార్టీ కోరుతుంది. ఈ విషయాన్ని మేము ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారి దృష్టికి కూడా, ఎమ్మెల్యే గారి ప్రశాంత్ రెడ్డి గారిని కలిసి వాళ్ళకి వినతిపత్రం కూడా అందిస్తూ ఉంటాం.
పెద్దలకు అందరికీ మా డ్రైనేజ్ కాలువ కడితే పంచాయతీ ఆఫీసులో మేము అర్జీ ఇచ్చాము, అయినా పట్టించుకోలేదు. వాళ్ళకి పంచాయతీ వాళ్ళకి చెప్పినా కూడా వాళ్ళు కూడా నిర్లక్ష్యం చేసినారు. మండల ఆఫీసులో కూడా అర్జీ ఇచ్చి వచ్చాము, ఎండిఓ సార్ కూడా పట్టించుకోలేదు. మా కై అంతా నష్టం అయిపోయింది. కానీ మా కై కట్టుకుంటే మాకు నష్టం. ఆ కై, ఆ కాలువ మాత్రం ఎత్తుగా కడితేనే కట్టినట్టు, లేకపోతే కాలువ పూడ్చేస్తాం, మీరేమన్నా చేసుకోండి. ఇంకా అది మా పొలం అంతా నష్టం అయిపోతుంది. మేము మొగతాలు కట్టాలి, ఏడ తెచ్చి కట్టాము?
ఎంత కడతారమ్మా? ఎంత కడతారు?
10,000 కట్టాలి మేము. ఏడ కట్టాలి? మేము కూలి చేసుకునే వాళ్ళం. కూలి చేసి పంట పండించుకుంటుంటే వాళ్ళ కాలువ వల్ల మాకు నష్టం వచ్చేస్తుంది. ఇప్పుడు పై చూడండి మీరు అందరూ వచ్చి.
ఎంత?